Hi friends, welcome back to my channel. ఈ రోజైతే నేను మంచి మంచి క్లీనింగ్ టిప్స్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే మన ఇంట్లో ఎక్కువగా బొద్దింకలు, పురుగులు, అలాగే మన బూజులు ఉంటాయి కదా, సాలె పురుగులు ఉంటాయి కదా, ఇవన్నీ కూడా చాలా ఎక్కువగా ఉంటూ ఉంటాయండి ఇప్పుడు ఈ సీజన్లో. అవి లేకుండా ఇల్లంతా చాలా క్లీన్ అండ్ గ్రీన్గా ఉండాలంటే ఏం చేయాలో చెప్తాను. ఫస్ట్ మనం ఎక్కువగా ఇంట్లో ఫస్ట్ శుభ్రం చేయాల్సింది షింక్ అండి. షింకులో ఎప్పుడు కూడా బొద్దింకలు కానీ పురుగులు కానీ అక్కడి నుంచే వస్తూ ఉంటాయి. కాబట్టి ఎప్పుడు నైట్ టైము మనం పడుకునేటప్పుడు చక్కగా షింక్ అంతా క్లీన్ చేసుకోవాలి. అంటే I mean సామాన్లన్నీ గిన్నెలు ఉంటాయి కదా, గిన్నెలన్నీ నీట్గా కడిగేసి పక్కన పెట్టేసుకోవాలి. మేబీ రాత్రిపూట మేము కడగలేము అనుకున్న వాళ్ళు ఒక టబ్లో వేసి బయట అయితే పెట్టేయాలండి. ఇంట్లో మాత్రం ఎంగిలి గిన్నెలు అస్సలు ఉంచకూడదు. చక్కగా ఇలా కడిగేసుకుంటే కనుక చాలా హైజీన్గా ఉంటుంది. ఎక్కువగా మనకి పురుగులు అవి కూడా ఈ ఫుడ్ పార్టికల్స్ ఎక్కడుంటాయి అక్కడికే వచ్చి చేరుతూ ఉంటాయి కదా. అలా మనం అక్కడ ఏమి లేకుండా క్లీన్గా చేసి పెట్టుకుంటే పురుగులు అనేవి రావండి, బొద్దింకలు కూడా రావు. మీరు గమనించారు లేదో, బొద్దింకలు పగటిపూట కన్నా రాత్రిపూట చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. మనం ఎప్పుడైనా వాటర్ తాగడానికి కానీ నిద్రలో కానీ లేచామంటే కిచెన్లో పాకుతూ కనిపిస్తాయి. అప్పుడు విపరీతమైన కోపం అయితే వచ్చేస్తుంది నాకైతే. మీకు ఎలా ఉంటుందో నాకు తెలియదు. అయితే అలా తిరగకుండా ఉండాలంటే కనుక చక్కగా పడుకునేటప్పుడు కూడా కిచెన్ అంతా క్లీన్ చేసుకుని ఒక్కసారి కిచెన్ కూడా నీట్గా తుడిచేసుకుని ఎక్కడన్నా ఎంగిళ్ళు అవి డస్ట్ అది ఏదన్నా శుభ్రం క్లీన్ చేసి పడుకుంటే మాత్రం ఇంకా అవి రావండి. ఎందుకంటే అవి ఎంత పాకని ఎంత తిరిగిన ఇంట్లో తినడానికి అయితే ఏమీ ఉండవు కాబట్టి ఫస్ట్ అయితే షింకు ఇలా నీట్గా షింకులో ఉన్న గిన్నెలన్నీ కడిగేసి పక్కన పెట్టేసి షింక్ అయితే క్లీన్ చేసేసుకోవాలి. మనం ఊరికే వాటర్ వేసి షింక్ క్లీన్ అయిపోయిందని అనుకుంటాం కదా, లేదండి. షింక్ చుట్టూ కూడా మనకు కనిపించదు కానీ గార పట్టేసి మనం ఈ కడిగిన సామాన్లు జిడ్డు, ఆయిల్ది జిగురు అంతా కూడా పట్టేస్తుంది. ఎక్కువగా ఆయిల్ స్మెల్కి అవి ఎక్కువ వస్తూ ఉంటాయండి. చక్కగా ఇలా అయితే క్లీన్ చేసేసుకోవాలి. క్లీన్ చేసేసుకున్న తర్వాత దీని తర్వాత ఒక చిన్న టిప్ ఉందండి, అది కనుక ఫాలో అయ్యామంటే కనుక బొద్దింక మీ కిచెన్లో తిరగనే తిరగదు. ఇంకోటి ఏంటంటే ఎక్కువగా మనం ఎంత క్లీన్ చేసినా బొద్దింకలు ఇంకా ఉన్నాయండి చేసినాయి అని అంటూ ఉంటాం కదా. మెయిన్ మన ఇంట్లో పేపర్స్ కానీ కార్డ్బోర్డ్స్ కానీ అంటే అట్టపెట్టెలు కానీ ఉంటూ ఉంటాయి కదా, వాటిల్లో కూడా బొద్దింకలు ఎక్కువగా చేరుతూ ఉంటాయండి. ఈ మధ్యన రీసెంట్గా కూడా నేను ఇల్లు క్లీన్ చేస్తుంటే ఎంతో నీట్గా పెడుతున్నాయినా బొద్దింకలు ఎలా వస్తున్నాయని అబ్జర్వ్ చేస్తే ఆ బాక్సెస్లో అయితే ఉన్నాయండి గుడ్లు పెట్టేసి. అటువంటి బాక్స్ అయితే ఇంట్లో అస్సలు పెట్టుకోవద్దు. ప్లాస్టిక్ బాక్స్ అనే పెట్టుకోను కానీ అట్టపెట్టెలు అయితే మాత్రం అస్సలు పెట్టుకోవద్దు. చక్కగా ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత రెండే రెండు హారతి కర్పూరం బిళ్ళలు ఉంటాయి కదా, హారతి కర్పూరం అలా మనం షింక్లో వేసేసి వాటర్ అయితే తిప్పకూడదండి. ఆ స్మెల్కి అయితే అసలు బొద్దింకలు కానీ పురుగులు కానీ దరిచేరవు అనమాట. టిప్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ కూడా చేయండి. ఇదైతే మరొక మంచి టిప్ అండి. వచ్చేది శ్రావణ మాసం, ఇల్లంతా క్లీన్ చేస్తూ ఉంటాము. పక్కింటి వాళ్ళు ఇల్లు దులుపుతుంటే మన ఇంటికైతే సాలెపురుగులు వచ్చేస్తూ ఉంటాయి, అంత దారుణంగా ఉంటుందండి. ఇటువంటిప్పుడు మనం ఒక కొద్దిగా అంటే ఒక లీటరు నీళ్ళు అయితే తీసుకుని దాంట్లో మనం డెటాల్ అయితే వేయాలండి. మీరు ఎక్కువగా నీళ్ళు తీసుకుంటే రెండు మూతలు అయితే వేయాలి. నేనైతే ఒక లీటర్ తీసుకున్నాను కాబట్టి ఒక్క మూత అయితే సరిపోతుంది. డెటాల్ అయితే వేయాలండి.
డెటాల్ వేసిన తర్వాత దీంట్లో రెండు హారతి కర్పూరం బిళ్ళలు ఉంటాయి కదా, ఇవైతే మాత్రం బా బాగా నలిపేసి అయితే వేసేయాలి. హారతి కర్పూరం అనేది క్లీనింగ్కి ఎంత చక్కగా ఉపయోగపడుతుందంటే బల్లులకి బొద్దింకలకి ఈ వాసన అంటే అస్సలు పడదండి. సాలెపురుగులకి ఈ స్మెల్ ఉన్న చోట అయితే అస్సలు రావు. ఇటువంటి క్లీనింగ్ టిప్స్, క్లీనింగ్ హ్యాక్స్ మన ఛానల్లో చాలా ఎక్కువ ఉన్నాయి. ఒకసారి విజిట్ చేసి చూడండి, నచ్చితే మాత్రం ఫాలో చేయండి. చక్కగా ఇలా మొత్తం అంతా మిక్స్ చేసేయాలి. మనం బూజు దులిపేస్తూ ఉంటాము, దులిపిన తర్వాత వన్ వీక్ మళ్ళీ వచ్చేస్తాయి, ఫోర్ డేస్కి మళ్ళీ వచ్చేస్తాయి. విసుగు పుడుతూ ఉంటుంది ఎంత క్లీన్ చేసినా సరే. అదేంటో ఉట్టప్పుడు బాగానే ఉంటుంది, ఎవరన్నా మన ఇంటికి చుట్టాలు వస్తున్నారు గెస్ట్లు అన్నప్పుడు అయితే మాత్రం ఇల్లంతా బూజులు కనిపిస్తూ ఉంటాయి. అప్పుడు పెద్ద చాకరీ కింద పని కింద ఉంటూ ఉంటుందండి. వాళ్ళు వచ్చారని వంటలు చేసి పెట్టాలో, వచ్చే ముందు ఇల్లంతా క్లీన్ చేసుకోవాలో అర్థం కాదు. ఈ వాటర్లో అయితే మాత్రం మనం డెటాలు వేసాం కదా, అలాగే హారతి కర్పూరం కూడా దీంట్లో క్లాత్ అయితే వేసి చక్కగా క్లాత్ పిండేయాలండి. అంటే మొత్తం వాటర్ లేకుండా గట్టిగా అయితే పిండేయకూడదు, నీళ్ళు చుక్కలు కారకుండా పిండుకుంటే సరిపోతుంది. డ్రాప్స్ అయితే పడకుండా ఉండేలా పిండితే సరిపోతుంది. ఇలా పిండేసిన తర్వాత ఇలా క్లాత్ ఉంటుంది కదా, ఇప్పుడైతే మనం బూజు దులుపుకుంటాం కదండి, బూజు కర్ర ఉంటూ ఉంటుంది కదా అందరింట్లో కూడా, ఆ బూజు కర్ర అయితే తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఈ క్లాత్ అయితే దీనికి చుట్టేయాలండి నీట్గా, ఊడిపోకుండా అయితే మాత్రం వెయ్యాలి. నేనైతే ఈ మధ్యకాలంలో ఇలాగే చేస్తున్నాను. ఎలా చేస్తుంటే వన్ మంత్ వరకు బూజులు అయితే అసలు పట్టట్లేదు. ఇలా చేసినంత మాత్రం నీకు లైఫ్లో ఎప్పుడూ బూజులు పట్టవు అని అయితే మాత్రం నేను చెప్పట్లేదండి, మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి. అంత త్వరగా అయితే బూజులు పట్టవు, సాలిపురుగులు అంత త్వరగా అయితే రావు. ఇలా అప్పుడప్పుడు చేసుకుంటూ ఉండాలి. వర్షాకాలం కదా, మన హౌస్ కూడా చాలా హైజీన్గా ఉంటుంది, అలాగే మంచి స్మెల్ కూడా వస్తుందండి. బూజులు అవి కూడా పట్టవు. ముక్కు వాసన అది అంటారు కదా, అటువంటి వాసన అది కూడా అస్సలు రాదనమాట. మనం ఇలా కట్టేసిన తర్వాత ఇదే బూజు కర్రతో మనం బూజులు ఎక్కువగా ఎక్కడ ఉంటూ ఉంటాయంటే కార్నర్స్లో ఉంటాయి కదా, కార్నర్లో చక్కగా ఇలా అని క్లీన్ చేసేసుకోవాలి. మీకు ఓపుకుంటే ఇల్లంతా గోడలకు కానీ ఇల్లంతా కానీ దీంతో ఇలా నీట్గా ఒకసారి పామేసామంటే అసలు ఆ స్మెల్కి పురుగులు, బొద్దింకలు, బల్లులు, అసలు సాలి పురుగులు ఇటువంటివి అయితే అస్సలు రావండి. ఎప్పుడో మళ్ళీ దీని స్మెల్ పోయిన తర్వాత కొన్ని రోజులకి భయపడి బయటికి పోతాయి. ఈ స్మెల్ అంతా పోయిన తర్వాత మళ్ళీ అయితే వస్తాయి. అందుకు మనం ఇలా వీక్లీ వన్స్ అయితే చేసుకోమని నేను చెప్పను, కానీ మంత్లీ వన్స్ అయితే తప్పకుండా ఇలా చేసుకోవాలండి. కార్నర్స్లో ఎక్కువ ఉంటూ ఉంటాయి కదా, అటువంటి చోట చక్కగా ఇలాగా మనం ఈ క్లాత్తో తుడిచేయాలి. తుడిచిన తర్వాత మళ్ళీ కావాలంటే మళ్ళీ అదే వాటర్లో డిప్ చేసి మళ్ళీ ఇలా కట్టుకుని ఈ క్లా కర్రకి చక్కగా ఇలా అనుకుంటే మాత్రం బూజులు అయితే అసలు పట్టవండి. మనం కొద్ది కొద్దిగా తడైనా వెంటనే గోడలది అయితే ఆరిపోతుంది, మరకలు కూడా అసలు ఏం పడవు. నాకైతే విపరీతమైన బూజులు పట్టేసేయండి, అస్తమాట దులుపుతూనే ఉండేదాన్ని. శుక్రవారం మంగళవారం అని మర్చిపోయి కూడా బూజులు దులిపేసేదాన్ని నేను. అంటే మనం ఇల్లు కింద తుడిచేటప్పుడు ఫ్లోరింగ్ పైన బూజులు కనిపిస్తూ ఉంటాయి కదా, వెంటనే చీపురుతో అయితే అందుకుంటాము. నేను అయితే అదే కేటగిరీ అండి. ఆ టిప్ అయితే ఫాలో అవ్వండి, మీ అందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది. కానివ్వండి కానివ్వండి శ్రావణమాసం వచ్చేస్తుంది కదా, ఇంకా క్లీనింగ్ అయితే అందరం మొదలు పెట్టాలి కదా. అందులో డెటాలు హారతి కర్పూరం వేసిన వాటర్ ఉంది కదండి, అదే వాటర్తో కూడా అంటే అదే గిన్నెలో కదా మనం సెపరేట్గా కూడా కలుపుకునేలాగా మనం గ్యాస్ అయితే తుడుచుకున్న గ్యాస్ మీద బొద్దింకలు పాకడం, గ్యాస్ స్టవ్ కింద బొద్దింకలు పాకడం ఇటువంటివి అయితే అస్సలు జరగవండి. సేమ్ అదే లిక్విడ్ మనం కూడా ప్రిపేర్ చేసుకుని, అంటే పెద్దగా లిక్విడ్ అనే అనక్కర్లేదు, వాటర్లో అయితే మాత్రం అలా కొంచెం చేసి మనం క్లీన్ చేసుకుంటే కనుక ఇల్లు ఎప్పుడూ నీట్గా ఉంటుందండి. నా కిచెన్ అయితే ఎప్పుడూ చాలా నీట్గా పెట్టుకుంటానికి ట్రై చేస్తాను. నేననే కదా, ఆడవాళ్ళందరూ కూడా గ్యాస్ క్లీన్గా నీట్గా ఉంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరన్నా ఉంటారండి? ఎవ్వరు ఉండరు. ఇల్లు క్లీన్గా ఉంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరైనా ఉంటారు? ఎవ్వరు ఉండరు. కానీ చేసుకోవడం కొద్దిగా ముందు వెనక అవుతుంది అంతే. మనం ఎవరన్నా చేసుకోవడం చూడి మనం చేసుకుంటే కనుక చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఈ టిప్ అయితే మీ అందరు కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. అలాగే ఇదే వాటర్లో మనకి స్టాండ్స్ ఉంటాయి కదా గ్యాస్ మీద, ఇవి కూడా నీట్గా ఒకసారి కడిగేసుకుంటే వీటి మీద కూడా పురుగులు అవి పాకకుండా ఉంటాయండి. స్మెల్కి చక్కగా కడిగేసి మనం క్లాత్ పెట్టి అయితే తొడవకూడదు. ఇవి చక్కగా అలా పక్కన పెట్టేసామంటే ఆ వాసన వీటికి పడుతుంది. అలాగే నీట్గా ఉంటాయండి. దానికి ఉన్న I mean ఏంటంటే బ్యాక్టీరియా అది ఉంటుంది కదా, ఫంగస్ బ్యాక్టీరియా ఇటువంటి అన్నీ కూడా ఏమీ లేకుండా చక్కగా డెటాల్ వేసాం కదా, క్లీన్గా అయితే అయిపోతుందండి హౌస్. ఇలా క్లీన్గా ఉన్నప్పుడు ఒకటికి పదిసార్లు మనం ఇల్లు చూసుకుంటాం, బెడ్షీట్లు వేసుకుని పదిసార్లు చూసుకోవడం, గ్యాస్ క్లీన్ చేసి లోపలికి వచ్చి చూసుకోవడం నేను ఎక్కువగా చేస్తానండి. నాలా మీరు కూడా ఎవరైనా చేస్తారు ఉంటే కనుక నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే తప్పకుండా చేయండి. ఇంత నీట్గా స్టవ్ ఉంటే వంట చకచకా చేసేయాలనిపిస్తూ ఉంటుంది కదా మనకి. నాకైతే అలాగే అనిపిస్తుంది. టిప్ నచ్చితే మాత్రం మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఏ టిప్ నచ్చిందో మీకు ఈ టిప్స్లో తప్పకుండా కమెంట్ బాక్స్లో మీకు ఏ టిప్ నచ్చిందో కమెంట్ అయితే చేయండి. నచ్చితే కనుక లైక్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఇలా మనం బిస్కెట్స్ అందరిలో కూడా ఎక్కువగా ఉంటూ ఉంటాయి కదా, ఇలా స్టోర్ చేస్తూ ఉంటాము. ప్యాకెట్స్ అయితే పెట్టం కదా, ఎందుకంటే చీమలు అవి పట్టేస్తాయి, పురుగులు అవి పడతాయని. బయట ఉంచినా సరే చాలా మెత్తగా అయితే అయిపోతాయండి బిస్కెట్లు. అలా అని వర్షాకాలం ఈ బాక్స్లో వేసినా సరే చాలా మెత్తగా అయితే అయిపోతాయి. అలా పెట్టిన బిస్కెట్స్ మెత్తగా అవ్వకుండా ఉండాలంటే ఏం చేయాలంటే కొద్దిగా షుగర్ తీసుకునండి, పంచదార దాని మీద అలా చల్లేసి మనం మూత పెట్టేసుకుంటే ఎన్ని రోజులున్నా సరే అసలు మెత్తపడవండి. ఎందుకో తెలియదు కానీ బిస్కెట్ మెత్తగా అయిందంటే అస్సలు తినాలని అయితే మాత్రం అనిపించదు కదా. చక్కగా ఇలా మనం మూత పెట్టేసి పక్కన పెట్టుకుంటే కనుక ఎప్పుడు తీసుకుంటారో బిస్కెట్లు చాలా క్రంచీగా కరకరలాడుతూ ఉంటాయండి. ఈ టిప్ నచ్చితే కనుక ఫాలో అవ్వండి. ఇదైతే కిచెన్ టిప్ అనే చెప్పుకోవాలండి. ఇటువంటి చాకులు మనకు ఉంటూ ఉంటాయి కదా అందరింట్లో కూడా, చాకులు అస్తమాను పదును పోతూ ఉంటాయి. పదును పోయినప్పుడు మనం ఎవరు వస్తారా పదును పెట్టడానికి అని చూడడం, లేకపోతే చాకు పక్కన పడేసి వేరే చాకు కొనడం చేస్తూ ఉంటాను. ఇంతకుముందు నేను కూడా అలాగే చేసేదాన్ని. ఇప్పుడు ఏంటంటే పదును పెట్టాలంటే ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, ఏం అవసరం లేదంటే చాకుతో చాకే పెట్టేసుకోవచ్చు. ఒక చాకుతో ఒక చాకులా రబ్ చేస్తే పదునైతే వచ్చేస్తుంది. కావాలంటే మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. తర్వాత చాలా షార్ప్గా వద్ది. చెయ్యి అయితే మాత్రం చాలా జాగ్రత్తగా పెట్టుకుని మీరు అయితే ఇది చెయ్యండి. దీన్నే అంటారేమో ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి, వజ్రాన్ని వజ్రంతోనే కొయ్యాలి, చాకును చాకుతోనే పదును పెట్టాలి. చక్కగా పదునైతే వచ్చేస్తుంది మనకి. ఇలా అయితే వాడుకోవచ్చు. ఎక్కడికి వెళ్ళాల్సిన పని అయితే అస్సలు లేదు. ఈ టిప్ ఆడవాళ్ళందరికీ చక్కగా ఉపయోగపడుతుంది. నచ్చితే కనుక ఒక లైక్ అయితే ఇచ్చేయండి.
ఇదైతే మరొక టిప్ అండి. ఇలా మన గ్యాస్ బర్నర్స్ ఉంటూ ఉంటాయి కదా, దీని మీద కొద్దిగా పెద్ద బౌల్సే కానీ చిన్న చిన్న బౌల్స్ ఏదైనా పెడదామంటే ఫ్లేమ్ సరిగ్గా మండకపోవడం, లేదంటే స్టవ్ ఆరిపోవడం, లేదా గిన్నె పక్కకి ఒరిగిపోవడం జరుగుతూ ఉంటుంది కదా. ఇటువంటి చిన్న చిన్న గిన్నెలతో మనం ఎక్కువగా నెయ్యి వేడి చేయడం, లేదంటే కొబ్బరి నూనె వేడి చేసి తలకు పట్టించుకుంటాం కదా, అలా చేయడం, రకరకాల వాటికైతే ఉపయోగిస్తూ ఉంటాము. పెద్ద దాంట్లో అయితే వేడి చేస్తే గిన్నె నిండా అతుక్కుపోతుంది, ఎందుకు కొద్దిగానే కదా మనం వేస్తామని అనుకుంటూ ఉంటాము. అప్పుడు కనుక దీనికి ఒక మంచి టిప్ అండి. ఇలా ఉంటే కనుక గిన్నె పడిపోతుంది కాబట్టి ఎటువంటి స్టాండ్స్ ఉంటూ ఉంటాయి కదా, డైనింగ్ టేబుల్ పెట్టుకునే స్టాండ్స్, మనం వంట చేసి దించుకునే పాత్రలు పెట్టుకుంటూ ఉంటాం కదా, దానికైతే చుట్టూ ప్లాస్టిక్ అయితే ఉండకూడదండి, ప్లాస్టిక్ లేని స్టాండే పెట్టుకోవాలి. ఇది పెట్టామంటే ఎంత చిన్న గిన్నె ఉగ్గు గిన్నె పెట్టినా సరే దీని మీద నుంచి కింద అయితే పడదు. ఏది వేడిసినా సిమ్లో పెడితే చక్కగా అయితే వేడైపోతుందండి. మనం ఎక్కువగాను నైట్ మిగిలిన కర్రీస్ అవి ఫ్రిడ్జ్లో పెట్టి బయట పెట్టి మార్నింగ్ రసం పప్పు ఇటువంటివి వేడి చేస్తూ ఉంటాం కదా, ఇటువంటి బౌల్స్లో అది కూడా ఏ బౌల్ పెట్టినా సరే మనకు చక్కగా సిమ్లో పెడితే గిన్నె మాడదు, అలాగనే ఫ్లేమ్ అయితే అస్సలు ఆరిపోదండి. చక్కగా ఉపయోగపడుతుంది ఈ టిప్పు. ఈ టిప్ మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. నాకైతే చాలా బాగా నచ్చిందండి. నేను మూడు సైజుల బౌల్స్ పెట్టి చూపించాను. ఏ సైజు పెట్టినా సరే మనకు ఓకే. అదొకటి మాత్రం వంటగదిలో ఉంచుకుంటే స్టాండ్ చక్కగా ఉపయోగపడుతుందండి. ఇదైతే మరొక టిప్పు. మనం డబ్బులు దాచుకోవడమే కదండి, ఇంటికి తాళం వేసుకోవడమే కాదు, వేసిన కీని ఎంత జాగ్రత్తగా దాచుకోవాలో చూపిస్తాను మీకు. ఈ టిప్ అయితే మాత్రం మనకు బాగా అయితే యూజ్ అవుతుంది ఆడవాళ్ళకి. ఇలా మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కీ ఉంటుంది కదా, హ్యాండ్ బ్యాగ్లో వేస్తాం, పర్స్లో కానీ బ్యాగ్లో కానీ ఎక్కడో చోట వేస్తూ ఉంటాం కదా. ఇంటికి వచ్చిన తర్వాత కీ ఉందా కీ ఉందా అంటే బ్యాగ్లో చేయి పెట్టి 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 ఎక్కడో అడుక్కు వెళ్ళిపోతుంది. అది తీసి తీసి లోపల ఛార్జింగ్ వైర్లు కానీ ఇయర్ ఫోన్స్కి కానీ మన రూపాయి నోట్లు ఉంటాయి కదా, I mean డబ్బులకు కానీ వీటికి వాటికి తగులుతూ ఉంటుంది. అది అలా అవ్వకుండా చాలా నీట్గా కీ వెతుక్కోకుండా కీ ఉందా అని వెంటనే ఉందా అనే లోపల కీ తీసి వాళ్ళ చేతిలో పెట్టేయాలి మనం, అలా ఉండాలండి. అటువంటిప్పుడు ఇలా ఒక పిన్ అయితే పెట్టుకుని చక్కగా మన బ్యాగ్కి జిప్స్ ఉంటాయి కదా, ఆ జిప్పుకి అయితే ఇలా పెట్టుకోవాలి. పెట్టుకుని లోపలికి వేసేస్తే ఇంటికి వచ్చిన తర్వాత చక్కగా తీసుకుని వెంటనే డోర్ ఓపెన్ చేసుకోవచ్చు, లేదంటే మన లాకర్ ఓపెన్ చేసుకోవచ్చు, ఏదన్నా కావచ్చు. ఆ జిప్పుకు పెడితే చాలా బరువుగా ఉంది, జిప్పు కొద్దిగా కొంచెం ఇబ్బందిగా ఉంది అనుకునేవాళ్ళు కానీ, లేదంటే లోపల పర్స్ లోపల కొన్ని పర్సుకు జిప్పులు ఉండవండి. జిప్పులు లేకపోయినా కానీ మనం ఏం చేయాలంటే జిప్పు లోపల ఆల్రెడీ క్లాత్ ఉంటుంది కదా పర్స్ లోపల, ఆ క్లాత్కి అయితే పెట్టుకోవాలి. నేనైతే ఎలా పెడతానో చూపిస్తాను చూడండి. జిప్ అయితే ఓపెన్ చేసేసి ఈ సైడ్ ఉంటుంది కదా, ఈ క్లాత్కి అయితే మాత్రం ఇలా పెట్టేస్తాను. పెట్టేసి జిప్ లోపల అయితే కీ వేసేసి జిప్ అయితే వేసేస్తాను. ఇంకా కీ గురించి వెతుక్కునే పనే ఉండదండి, ఎన్ని కీస్ అయినా సరే అలా పెట్టేసుకోవచ్చు. ఈ టిప్ నాకు బాగా యూజ్ అయింది, మీకు కూడా చాలా బాగా యూజ్ అవుతుందని అయితే అనుకుంటున్నాను. ఓకే అండి, ఈ రోజుకి ఇదేనండి వీడియో. మరి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను. Thanks for watching my channel. అప్పటి వరకు నా ఛానల్లోని ప్రీవియస్ వీడియోస్ ఒక్కసారి చూసి మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. నాకు కొత్తగా సబ్స్క్రైబర్స్ చాలామంది యాడ్ అవుతున్నారు, మీ అందరి కోసం అయితే చెప్తున్నాను. ఓకే, బాయ్ అండి, ఉంటాను. మరి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.